ఏందమ్మా పొద్దు పొద్దున్నే జుట్టు విరబోసుకొని వీడియోలు తీస్తున్నావు అనుకుంటున్నారా? చెప్తా చెప్తా.
ముందుగా మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం అండి. అందరూ కాఫీ టీలు తాగారా, టిఫిన్లు చేసారా? చాలామంది మన వాళ్ళు అడుగుతున్నారు, అక్క నీ జుట్టు సీక్రెట్ ఏంటని. నిజంగా చెప్పాలంటే నేను జుట్టుకి ప్రత్యేకంగా ఏమీ కూడా శ్రద్ధ పెట్టను. నా చిన్నప్పటి నుంచి కూడా జుట్టు పొడవుగానే ఉంది. చిన్నప్పటి నుంచి ఆ మొక్కులు ఈ మొక్కులు అని దేవుడికి ఇచ్చిందే కాక పెళ్ళైన తర్వాత కూడా వెంకన్న స్వామికి 2 సార్లు, కృష్ణయ్య తండ్రికి ఒకసారి
పూర్తిగా వెంట్రుకలు ఇచ్చేసాను.
అయినా జుట్టు పొడవుగానే ఉంది. కాకపోతే మన వాళ్ళందరికీ ఉపయోగపడే చిట్కాతో మీ ముందుకు వచ్చాను. ఒంటిరెక్క మందారం ఆకు, పువ్వులు, కరివేపాకు, వేపాకు, ఉల్లిపొట్టు, నానబెట్టిన మెంతులు, పెరుగు, కలబంద గుజ్జు. ఆకులు పువ్వులు శుభ్రంగా కడిగేసి, కలబంద కూడా శుభ్రంగా కడిగేసి కలబంద లోపల గుజ్జు తీసుకున్నాను. మెంతులేమో నానబెట్టేసి ఉల్లిపొట్టు కూడా నీళ్ళలో తడిపేసి, నీళ్ళు ఎక్కువగా పోయకుండా పెరుగు మెంతులు నానబెట్టిన నీళ్ళతోనే ఇలా మెత్తగా మిక్సీ పట్టేసి ఈ పేస్ట్ని తలకి పట్టించాలి. జుట్టు లోపలికి పోయే అంతవరకు, అంటే పుచ్చికి అంటుకునేలాగా పాయలు పాయలుగా తీసి తలకి మంచిగా పట్టించేసి జుట్టు ముడి వేసుకొని ఒక అర్ధగంట గంట పాటు ఉంచేసుకొని తలస్నానం చేయాలి. ఇలా వారంలో 2 సార్లు చేశారనుకోండి, కంపల్సరీగా మీరు తేడా చూస్తారు. చుండ్రు విషయంలో కానీ, లేకపోతే జుట్టు మందంగా అవటం కానీ పొడవు అవటం కానీ తేడా చూస్తారు. దీనివల్ల చెడు ఏమీ లేదండి, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అసలు. మనం ఇప్పుడు తలకు పట్టించినవన్నీ కూడా మంచివే, వీటిలో చెడు ఏమీ లేదు. కాబట్టి ఇది పెట్టడం వల్ల ఉన్న జుట్టు కాస్త ఊడిద్దేమని భయపడకుండా వారంలో 2 సార్లు పెట్టేసుకోండి తలకి, శుభ్రంగా తలస్నానం చేసేయండి. ఇలా ఈ పేస్ట్ వాడగానే మీకు జుట్టు పెరిగిపోదండి. కనీసం 3-4 నెలలు అయినా ఇలానే వాడారనుకోండి కంపల్సరీగా
డిఫరెంట్ మీకే తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ కొడతారు కదూ.